ఇప్పుడు అంటారు. దేవుని క్యాలెండర్లో కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపించాడు. దేవుని బిడ్డారా, అలాగున పంపబడతాడనే సంగతి ముందుగానే తెలియజేశాడు. దేవునికి స్తోత్రం. ఆ పతనం అయిపోయిన తర్వాత, రోమా సామ్రాజ్యం పతనం అయిపోయిన దినాల్లో ప్రభు ఇలాగా ఈ లోకంలో వచ్చాడు. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలి. మరి మీరు ఎంతమంది అర్థం చేసుకుంటారో లేదో కానీ, in the Signature Classics of C S Lewis there is a beautiful book called Mere Christianity. Mere Christianity అనే పుస్తకంలో సిఎస్ లూయిస్ రాస్తాడు, దేవుడు సర్వశక్తిమంతుడైతో వచ్చి ఈ రాజ్యాన్ని స్థాపించవచ్చు కదా, ఈ రాజ్యాన్ని తను ఏలుబడిలో తీసుకుని వచ్చి రావచ్చు కదా, ఎందుకు ఈ సీక్రెట్ వ్యవహారం ఏంటి? ఈ యేసు ప్రభు అన్న ఆయన నేనే దేవుడు అని చెప్తున్నాడు. ఆయన సీక్రెట్ గా పుట్టడం ఏమిటి? సీక్రెట్ గా పుట్టి ఒక సీక్రెట్ ఆర్మీని తయారు చేయడం ఏంటి? ఆ సీక్రెట్ ఆర్మీ అంతా కలిసి అందులో ఎంతో మంది చనిపోవడం ఏంటి? అసలు ఈ తంతంది ఎందుకు? ఆయన సర్వశక్తిమంతుడైతే, ఆల్ పవర్ఫుల్ అయితే, ఆల్ పొటెన్షియల్ అయితే అప్పుడు అంటారు. దేవుని క్యాలెండర్లో కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుని పంపించాడు. దేవుని బిడ్డారా, అలాగున పంపబడతాడనే సంగతి ముందుగానే తెలియజేశాడు. దేవునికి స్తోత్రం. ఆ పతనం అయిపోయిన తర్వాత, రోమా సామ్రాజ్యం పతనం అయిపోయిన దినాల్లో ప్రభు ఇలాగా ఈ లోకంలో వచ్చాడు. ఈ సందర్భంగా నేను ఒక విషయం చెప్పాలి. మరి మీరు ఎంతమంది అర్థం చేసుకుంటారో లేదో కానీ, in the Signature Classics of C S Lewis there is a beautiful book called Mere Christianity. Mere Christianity అనే పుస్తకంలో సిఎస్ లూయిస్ రాస్తాడు, దేవుడు సర్వశక్తిమంతుడైతో వచ్చి ఈ రాజ్యాన్ని స్థాపించవచ్చు కదా, ఈ రాజ్యాన్ని తను ఏలుబడిలో తీసుకుని వచ్చి రావచ్చు కదా, ఎందుకు ఈ సీక్రెట్ వ్యవహారం ఏంటి? ఈ యేసు ప్రభు అన్న ఆయన నేనే దేవుడు అని చెప్తున్నాడు. ఆయన సీక్రెట్ గా పుట్టడం ఏమిటి? సీక్రెట్ గా పుట్టి ఒక సీక్రెట్ ఆర్మీని తయారు చేయడం ఏంటి? ఆ సీక్రెట్ ఆర్మీ అంతా కలిసి అందులో ఎంతో మంది చనిపోవడం ఏంటి? అసలు ఈ తంతంది ఎందుకు? ఆయన సర్వశక్తిమంతుడైతే, ఆల్ పవర్ఫుల్ అయితే, ఆల్ పొటెన్షియల్ అయితే.